బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Tuni మండలం ఎన్. సూరవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఎనిమిదవ వార్షికోత్సవోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరిగాయి. వార్షికోత్సవోత్సవాలను పురస్కరించుకుని శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా జరిపించారు. ఆలయ ధర్మకర్త చింతమనేని నాగసోమరాజు శివలక్ష్మి దంపతుల పర్యవేక్షణలో శ్రీవారికి విశేష పూజలు, అర్చనలు, హోమాలు నిర్వహించారు. శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయాన్ని ప్రత్యేక పూలతో శోభాయమానంగా అలంకరించారు. ఎన్. సూరవరం గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను పట్టు పీతాంబరాలతో అలంకరించి అర్చకులు కళ్యాణ వేదికకు తోడ్కుని వచ్చారు. స్వామి అమ్మవార్లను కళ్యాణ మహోత్సవానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై ఆసీనులు గావించారు. వేద పండితులు శ్రీవారి కళ్యాణ వేడుకను శాస్త్రీయుక్తంగా నిర్వహించారు. బెల్లం జీలకర్ర, యజ్ఞోపవేత ధారణ, మంగళసూత్ర ధారణ, ముత్యాల తలంబ్రాలు వంటి కళ్యాణ తంతును కమనీయంగా జరిపించారు. శ్రీవారి కళ్యాణ వేడుకను వేలాది మంది భక్తులు కనులారా వీక్షించి తరించారు. అనంతరం మహా అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ కళ్యాణ వేడుకలో తెలుగుదేశం సీనియర్ నాయకులు యనమల రాజేష్, ఎస్ లావరాజు, ఇనుగంటి సత్యనారాయణ తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
ఈ రోజున ఎన్. సూరవరం గ్రామంలో మరి లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం ఆ రోజున మరి గౌరవనీయులు శ్రీ యనమల రామకృష్ణుడి గారు ఆశీస్సులతోటి ఆ రోజు మా గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించడం జరిగింది. మరి రెండు వేల పదిహేను నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు ఎన్ననపట్నం కానీ, ఎన్ఎస్ వెంకటనారాయణ కానీ, పొలిమేరు కానీ, దీపోలవరం కానీ, సుభద్రంపేట కానీ, ఎన్. సూరవరం, గాంధీనగరం, వెంకటాపురం, మరి ఈ గ్రామాల కుమ్మర్లో కానీ ఈ గ్రామాలన్నీ భక్తులు అందరూ కూడా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిని దర్శించుకు దర్శించుకోవడానికి రావడం మరి ఎంతో ఆనందకరం. మరి ఈ రోజున ప్రతి సంవత్సరం కూడా తూచా తప్పకుండా వార్షికోత్సవం జరపడం, వచ్చిన భక్తులందరికీ కూడా ప్రతి సంవత్సరం సుమారు ఏడు వేల మందికి అన్న అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం. మరి గుడి కమిటీ వారు మేము ఆ రోజున యనమల రామకృష్ణుడి గారి ఆశీస్సులతోటి ఈ గుడి నిర్మించడం జరిగింది. మరి ఆయన దివ్య ఆశీస్సులతోటి ఈ రోజు కూడా ఎంతో వైభవంగా, అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా ఈ చుట్టుపక్కల భక్తులందరూ కూడా ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నందుకు మరి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, శ్రీదేవి భూదేవి ఆశీస్సులు గ్రామస్తులకు కానీ, చుట్టుపక్కల గ్రామస్తుల ప్రజలకు కానీ, మరి యనమల రామకృష్ణుడి గారికి, మరి అలాగే తుని నియోజకవర్గ ఎమ్మెల్యే యనమల దివ్య గారికి అందరికీ కూడా ఆ ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఎన్. సూరవరంలో ఏం చేసి ఉన్న శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క అష్టమ వార్షికోత్సవం ఈరోజు జరపబడుతోంది. ఈ రోజుకి ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని తొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు స్వామివారు. ఇక్కడ ఆలయాలను ప్రతిష్ఠ చేసి ఎనిమిది సంవత్సరాలు అయింది. ఈ ఎనిమిది సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి వార్షికోత్సవం కార్యక్రమం చాలా ఘనంగా దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు భక్తుల సహకారంతో. అలాగే ఇక్కడ అబ్బాయి గారి దంపతులు ఎన్. సూరవరంలో ఉన్నటువంటి గ్రామ కాపురస్తులైనటువంటి అబ్బాయి గారి దంపతులు వారి చేతుల మీదుగా లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా రోజు స్వామివారికి సహస్రం పూజ, తులసి పూజ, అలాగే అమ్మవారికి కుంకుమార్చన, ప్రతి శనివారం కూడా స్వామివారికి, అమ్మవారికి, అయ్యవారికి కూడా అభిషేకం కూడా జరుగుతుంది. అలాగే ప్రతి నెలకు ఒక్కమారు ఏకాదశి నాడు నారాయణ హోమం కూడా ఇక్కడ అర్చక స్వామి వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. అలాగే అది కాకుండా ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం దిగ్విజయంగా భక్తుల సహాయ సహకారాలతో ఎన్ సూరవరంలో చక్కగా ఆనందంగా జరపబడుతోంది.